సంబంధించి మనకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. APPSC కానీ ఇంకా ఏదైనా కానీ మనకి ఆంధ్రప్రదేశ్లో ఒక ఉద్యోగాల జాతర అయితే మొదలైంది మనకి. సో డీటెయిల్స్ అయితే చూద్దాము. ఉద్యోగులకి జాబ్ నోటిఫికేషన్స్ ఇచ్చేటువంటి విషయంలో అయితే జాబ్ నోటిఫికేషన్ల విడుదలకి ఆంధ్రప్రదేశ్ ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్లయితే మనకి తెలుస్తుంది. సో మనకైతే త్వరలో అయితే గవర్నమెంట్ జాబ్స్ అనేవి మనకి పడనున్నాయి. లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి 866 ఉద్యోగాల భర్తీకి 18 నోటిఫికేషన్స్, ఒకటి కాదు రెండు కాదండి, 18 నోటిఫికేషన్స్ అయితే వెలువరించేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఇప్పటికే విడుదలైన నోటిఫికేషన్ల వరకు పరీక్ష తేదీలు అయితే ప్రకటించనున్నది. సో దాని గురించి అయితే ఇంకా ముందు చూద్దాము. అటవీ శాఖలోనే మనకి చాలా ఉద్యోగాలు ఉన్నటువంటి అవకాశం ఉందండి. సో 814 పోస్టులకు అయితే అటవీ శాఖలో పోస్టులు రిలీజ్ చేస్తున్నట్టు మనకి తెలుస్తుంది. ఈ 18 నోటిఫికేషన్స్లో అటవీ శాఖలో అయితే ఎక్కువ ఉన్నట్టయితే మనకైతే తెలుస్తుంది. సో అటవీ శాఖకు సంబంధించి ఫారెస్ట్ సెక్షన్స్ ఆఫీసర్ల పోస్టులు అయితే 100, అలాగే forest beat officer and assistant beat officer పోస్టులు 691 పోస్టులు అయితే ఉంచున్నట్లయితే మనకి సమాచారం ఉంది. అండ్ మన మొత్తం ఒకటైతే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టులు అండ్ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ పోస్టులు 691, అలాగే ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ల పోస్టులు అయితే ఒక 100 పోస్టులు అయితే మనకు రిలీజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇంకా చెప్పాలంటే APPSC గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాల కోసం భర్తీ ప్రణాళికలకైతే మనకి అంచనా వేయడానికి ట్రై చేస్తుంది. భర్తీ చేయడానికి ప్రస్తుతం 100కు పైగా అయితే గ్రూప్ 1 పోస్టులు, 200కు పైగా అయితే గ్రూప్ 2 పోస్టులు ఖాళీగా ఉన్నట్టయితే సమాచారం. అలాగే రహదారులు, భవనాలు, నీటిపారుదల శాఖ కాకుండా విద్యుత్ శాఖకు సంబంధించి నెక్స్ట్ గ్రామీణ నీటిపారుదల శాఖ, గ్రామీణ నీటి సరఫరా, గిరిజన అభివృద్ధి విభాగాల్లో 300కు పైగా అయితే అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్లయితే అధికారులు అంచనా వేస్తున్నారు. సో APPSC కమిషన్ ఈ విధంగా నివేదించినట్టయితే మనకు తెలుస్తుంది. సో APPSC ఈ జాబ్ క్యాలెండర్లు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దీని డీటెయిల్స్ అనేవి ఇంకా మరికొన్ని విషయాలు మనం తర్వాత మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే చూద్దాము.